మన పట్ల ఎన్నో కార్యాలు చేసినాడు. నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడు నీ బాధ తీర్చినాడు. నువ్వు అదేవిధంగా ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు దేవుడు ఏం చేసినాడు? నిన్ను పైకి లేవనెత్తినాడు. నీ యొక్క సమస్యల నుండి, నీ బాధల నుండి, నీ కుటుంబాన్ని, నీ కుటుంబం పట్ల ఎన్నో మేలు చేసినాడంట. ఏమంట? ఎన్నో మేలు చేసినాడు. నీకు ఎన్ని వ్యాధులు వచ్చినా దేవుడు నీవు నీ వ్యాధిని బట్టి నిన్ను ఎక్కువ బాధించకుండా, ఎక్కువ ఖర్చులు డబ్బులు కాకుండా ఏం చేశాడంట? మేలు చేసినాడు. తర్వాత మనకు జ్వరం వచ్చినా, ఏమైనా బాధ వచ్చినా మనం భయపడతామా? భయపడం ఎందుకు చెప్పండి? మన దేవుడు ఉన్నాడని. మన దేవుడు ఉన్నాడు. మన దేవుడు మనకు సహాయం చేస్తాడనేటువంటి ఆ యొక్క విశ్వాసముతో మనం ఏం చేసినామంట? ఆయనకు రుణపడి ఉండాలి. కాబట్టి ఆయన మన పట్ల ఎన్నో గొప్ప మేలు.